అండి హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేయబోయేది ఇదండి. ఇది తెలుసా మీకు? ఏమంటారు చెప్పండి? గంగవెల్లి కూర అంటారు కదా, గంగబాయిల కూర, గంగవెల్లి కూర ఇవన్నీ అంటారు కదా. సో అది ప్లస్ మెంతికూర కూడా వేసానండి. మెంతికూర రెండు కలిపి పప్పు చేయబోతున్నాను ఈరోజు. చాలా టేస్టీ ఉంటుంది. గంగవెల్లిలో అన్ని రకాల కార్బోహైడ్రేట్స్, మినరల్స్, వైటమిన్స్ అన్నీ ఉన్నాయండి పుష్కలంగా. ఇవి చాలా మంచిది జీర్ణక్రియకు, కంటి చూపుకి, అన్నిటికీ చాలా మంచిది ఇది ఈ గంగవెల్లి కూర. ప్లస్ దీన్ని టేస్ట్ ఎన్హాన్స్ చేసేది ఏంటంటే మెంతికూర అండి. ఇదండి మెంతికూర. అన్నీ బాగా శుభ్రంగా టూ టైమ్స్ కడిగి పెట్టాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు పప్పు కడిగి పెట్టాను. చిన్న గ్లాస్, ఒక చిన్న గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్కి పెట్టాను. ఇప్పుడు ఇదండి ఫోర్ టమాటోస్, ఇదండి వెల్లుల్లి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు. యాక్చువల్లీ దీంట్లో చింతపండు కన్నా మామూలుగా అయితే మామిడికాయ దొరికే సీజన్లో చేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. మామిడికాయ లేదు కాబట్టి దాని సపోర్ట్గా టమాటో చింతపండు వేసుకుంటాను. ఇదండి కొంచెం అంత చింతపండు, ఇదో ఫోర్ చిన్న టమాటాలు వేసాను. ఇదో పప్పు కడిగి పెట్టాను కదా, ఇదండి ఆకేసేసుకుందాము చక్కగా. ఈజీ అండి ఇది, కానీ చాలా. ఇదండి కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అందరూ అనుకుంటారు కొత్తిమీర దీంట్లో పప్పులు వేసేది ఏందనుకో, మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదండి క్యాబేజ్ కడిగి పెట్టినా, అది కూడా చూపిస్తా త్వరలో. కొంచెం అంటే కొంచెమే కారం, ఇదండి ఓకే హాఫ్ స్పూన్ వేస్తున్నాను అంతే. చూసుకొని వేసుకోండి, వేయకున్నా పర్వాలే, జస్ట్ ఫర్ టేస్ట్ అంతే. కొంచెం వేసాను. దీన్ని మంచిగా ఒక నాలుగైదు విజిల్స్ పెట్టి చక్కగా పప్పు రుబ్బుకొని తాలింపు పెట్టుకోవడం అండి, ఉప్పు వేసుకొని అది చూపిస్తాను. ఇదండి పప్పు అయిపోయింది చూడండి, మంచిగా చక్కగా ఉడికిపోయింది. ఇదండి ఎక్కువ మరీ ఎక్కువ మెదపద్దండి. ఇదండి అయిపోయింది పప్పు తాలింపు పెట్టేసినాము. గంగవెల్లి
B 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 B.
గంగవెల్లి మెంతికూర పప్పు ready. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.